యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఎక్కువ సమయంలో సత్యవాక్యం బోధించడానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. సత్యవాక్యం వినటానికి దేవుడు నీకు ఒక మంచి అవకాశాన్ని అనుగ్రహించాడు. నేను కొన్ని సత్యాలు తెలియచేస్తున్నాను. అవి Bible లో లేఖనముల ప్రకారం ఉన్నవా లేవో అని మీరు ఒకసారి పరిశోధించండి. మనకు దేవుడు ఆధారము పరిశుద్ధ గ్రంథం Bible గ్రంథం. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టదని మొదట తాను గ్రహించవలెను. ప్రపంచంలో ఎవరు మాట్లాడినా కూడా మనకు Bible ఆధారమై ఉంది. Bible లో అలా ఉన్న వాళ్ళు ఎవరు చూడాలి. Praveen Kumar అబద్ధపు ప్రవచనాలను మీకు తెలియజేస్తున్నాను. వీడియో క్లిప్స్ ఆధారముతో తెలియచేస్తున్నాను. సహోదరులారా, Praveen Kumar అభిమానులు నా మీద బూతు కామెంట్ చేసేటువంటి వాళ్ళారా, నేను నిజంగా పాపులారిటీ కోసం మాట్లాడట్లేదు. Bible లో ఒట్లేయవద్దు అని ఉంది కాబట్టి నేను ఒట్టు వేయట్లేదు. Bible లో నీవు అవునంటే అవును, కాదంటే కాదు. ఆ ఒక్క మాట మీద నేను మాట మీద నిలబడతా, ప్రాణం పోయినా కూడా. ఒకడు స్థిరముగా ఉండిన వాడు, ఒకడు మాట ఎందు స్థిరముగా ఉండిన వాడు దేవుని ఎందు పరిపూర్ణముగా ఉండడు. నేను నిజంగా పాపులారిటీ కోసం పరిగెత్తట్లేదు. అంత చిన్న మైండ్ నాకు లేదు. సత్యము బోధించేవాడు ఎవడు పాపులారిటీ కోసం పరిగెత్తడు. దేవుని వాక్యము పాపులారిటీ కోసము ప్రకటింపబడేది కాదు, ఆత్మల రక్షింపబడటానికి ప్రకటింపబడేది. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు పాపులారిటీ కోసం ఆయన ప్రకటించలేదు. యేసు ప్రభువారు శిష్యులు అపోస్తులు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త పాపులారిటీ కోసము వాళ్ళు ప్రకటించలేదు. ఆత్మల భారముతోటి ఆత్మలు రక్షింపబడాలని. మీరు చాలామంది నన్ను David Paul పాపులారిటీ కోసము వీరందరినీ విమర్శిస్తుంటారని కొంతమంది కామెంట్ చేస్తుంటారు. అంత చిన్న మైండ్ దేవుడు నాకు ఇవ్వలేదు. God has given me broad mind. I don't have narrow mind. You have narrow mind. For that you think that. మీరు దానికి మీకు చిన్న మైండ్ ఉంది కాబట్టి మీరు అలా ఆలోచన చేస్తారు. నేను బోధించే ప్రతి మాట అది లేఖనంలో ఉందా లేదా చూడండి. Bible ఆధారముగా మనం మాట్లాడదాము. పరిశుద్ధ గ్రంథము దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ లేఖనములను మనం పరిశోధించాలి. బెరయాలో ఉన్న సంఘస్థులు అవి లేఖనములలో ఉన్నవా లేవా అని వారు అనుదినము పరిశోధించిరి. మనం ఎందుకు పరిశోధించకూడదు? ఇప్పుడు ఈ Praveen Kumar అంటున్నాడు, ఒక రాజకీయ నాయకుడు చనిపోబోతున్నాడు అని ప్రవచించిండంట. Bhuma Nagi Reddy చనిపోయాడంటండి. ఆ వీడియో చూడండి.
ఒక రాజకీయ నాయకుడు సడన్గా చనిపోబోతున్నాడు. ఈ మాటలు మీ పేపర్లలో రాసుకోండి, ఈ టైం ఈ డేట్ రాసుకోండి. చెవి గలవాడు ఆత్మ చెప్పుచున్న మాట వినుగాక.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీడీపీ సీనియర్ నాయకుడు కర్నూలు జిల్లా నంద్యాల ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి తీవ్ర అస్వస్థతతో కన్నుమూశారు.
అంటే ఈ ప్రవీణ్ కుమార్ ప్రవచించడం వల్ల భూమా నాగిరెడ్డి చనిపోయాడా? భూమా నాగిరెడ్డి భార్య శోభా నాగిరెడ్డి గారు యాక్సిడెంట్లో చనిపోయింది. అంటే ఈయన ప్రవచిస్తేనైనా? రాజశేఖర రెడ్డి చనిపోయాడు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ. భారతదేశంలో రాజకీయ నాయకుల్లో వృద్ధాప్యం వచ్చేసరికి ఎవరో ఒకరు ఏదో ఒక దినంలో చనిపోతుంటారు. జయలలిత చనిపోయింది. మామూలుగా నేను ఎందుకు తెలియజేస్తున్నంటే ఇది సోదె చెప్పుకొని బ్రతికేటువంటి వ్యక్తి ప్రవీణ్ కుమార్. ఎవరంటే సోదెగాడు. ఈ సోదె చెప్పి బ్రతుకుతుండి ఈయన ప్రవచనము పలుకుతుండగానే భూమా నాగిరెడ్డి చనిపోయిందంట. దేవుడు చూపించాడంట ఆ వ్యక్తికి, ఒక రాజకీయ నాయకుడు త్వరలో చనిపోబోతున్నాడు అని చూపించాడంట. చూపిస్తూనే ఆయన చనిపోయాడట. నమ్ముతారండి మీరు? మీరు చెప్పండి, మీరు చెప్పండి, అది ప్రవచనమా? ప్రవచనం అంటే ప్రవక్తల గ్రంథంలో రాయబడినటువంటి విషయము. ఇంకోటి కూడా, ప్రవచనము పలుకువాడు ఎవడు? ప్రవక్త అయి ఉండాలి. ఈ దినములలో ప్రవక్తలు లేరు. ప్రవక్త కాని వాడు ప్రవచనం పలకూడదు. మీరు అలా అంటే పిలిపి కూతుర్లు ఎలా ప్రవచించినారు అంటారు. మొదటి శతాబ్దంలో సంఘము క్షేమాభివృద్ధి చెందటానికి కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కాపర్లుగాను, సువార్తికులుగాను నియమింపబడింది. అది ఎందుకు? సంఘము క్షేమాభివృద్ధి చెందడానికి దేవుని వాక్యము స్థిరపరచబడిన తర్వాత ఇక మనకు ప్రవక్తలు లేరు. పౌలు తీమోతిని ప్రవక్తని, తీతును, బర్నబాను, మార్కును, తుకీకును వీళ్ళందరినీ ప్రవక్తలని పిలవలేదు. రెండో విషయం ఏంటంటే ఈయన ప్రవచించాడంట, ఫ్లైట్లు రెండు క్రాష్ అయిపోయినాయట.
గత అనంతపూర్ పట్టణంలో లాస్ట్ డే ప్లేన్ క్రాష్ గురించి యావత్ ప్రపంచానికి ప్రాఫెసీ రిలీజ్ అయింది. ఆ యొక్క న్యూస్ ఎడిటర్స్ అంతా కూడా విలేకరులతో క్లియర్ గా చెప్పిన, మీరు పేపర్స్ లలో మీరు రాసేసుకోండి, ఇది త్వరలో ప్లేన్ క్రాష్ జరగబోతుంది, ఇది నా మాట కాదు, దేవుని యొక్క వాక్ అని ప్రకటించబడ్డది. 25th అది ప్రకటించబడ్డది. 28th plane crash అయింది. I want to remind you, I want to tell you one thing. ఇంకొక ప్లేన్ కూడా క్రాష్ కాబోతున్నది. అహల్ బరాన హందేషియాల ఇంకొక ప్లేన్ కూడా త్వరలో క్రాష్ కాబోతున్నది.
I prophesy in the mighty name of Jesus.
With God's tremendous anointing, I prophesy in the mighty name of Jesus. ఇంకొక ప్లేన్ క్రాష్ కాబోతున్నది. ఇంకొక విమానము ఒక దేశంలో కూలిపోబోతున్నది. దాని ద్వారా అనేకులు కూడా ప్రాణాలు కోల్పోబోతున్నారు. ఒకవేళ సాక్షి విలేకరి ఉన్నా, ఈనాడు విలేకరి ఉన్నా, ఆంధ్రజ్యోతి విలేకరి ఉన్నా, TV9 ఉన్నా, TV5 ఉన్నా, ఎవరున్నా మీ పేపర్స్లలో మీరు అనౌన్స్ చేసుకోండి, అది మరలా ఒక దేశంలో సంభవించబోతుంది.
పాకిస్తాన్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. అదృశ్యమైన పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ విమానం హవేలియన్లో సిక్లియన్ వద్ద కూలిపోయింది. 46 మందితో ప్రయాణికులతో చిత్రాల నుంచి ఇస్లామాబాద్ వెళ్తుండగా అబోటాబాద్ వద్ద రాడార్తో సంబంధాలు తెగిపోయాయి. ఈ విమానం కూలిపోయినట్లు పాకిస్తాన్ మీడియా వెల్లడించింది.
ఒకటేమో బ్రెజిల్ అంట, ఒకటేమో పాకిస్తాన్ అంట. Bible ఏం చెబుతుందంటే, మనుష్యుని ఆత్మలో ఉన్న విషయాలు మనుషునికి తెలుసు, దేవుని ఆత్మలో ఉన్న విషయాలు దేవునికి తెలుసు. చెప్పండి, నేను ఒక ప్రశ్న అడుగుతున్నానండి. ఈ ప్రవచించేటువంటి వాళ్ళు నరేంద్ర మోడీ పాత కరెన్సీ డిమాన్స్ట్రేషన్ చేసినప్పుడు వీరు ఎక్కడ ఉన్నారు? భారతదేశంలో పాత కరెన్సీ డిమాన్స్ట్రేషన్ కాబోతుందని ఎవడైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ప్రవచించారండి? ఇంతమంది ఉన్నారు ఈ అబద్ధ బోధకులు. Anil Kumar, Praveen Kumar, Syam Kishore, Stephen Paul, P Isaac, Thomas, John Wesley వాళ్ళ తమ్ముడు, వీళ్ళంతా ప్రవచనములు పలికే బాబాలు. ఈ బాబాలు నరేంద్ర మోడీ పాత కరెన్సీ డిమాన్స్ట్రేషన్ చేసినప్పుడు ఏమైంది మీ ప్రవచనాలు? 130 కోట్ల మంది భారతీయులు ఆ కొద్ది దినములు బాధపడ్డారే. మీకు అంత ప్రవచించే శక్తి ఉన్నప్పుడు అది ముందుగా తెలిసి ఉంటే వాళ్ళు సర్దుకునేవాళ్ళు కదా. అంటే మీ మాయ మాటలు, అబద్ధపు ప్రవచనాలు చెప్పి బ్రతుకుతారంట. ఇప్పుడు మనం Bible లోనికి వద్దాము, మీకు లేఖనములను చూపిస్తాను. యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయం 14వ వచనంలో, యెహోవా నాతో ఇట్లా నేను ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధము ప్రకటించుచున్నారు, నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇవ్వలేదు, వారితో మాట్లాడలేదు. వారు అసత్య దర్శనమును శకునమును మాయతంత్రమును తమ హృదయమున పుట్టిన వంచనను ప్రకటన చేయుచున్నారు.
ఇది పాత నిబంధన గ్రంథంలో ఎప్పుడో యిర్మీయా రాశాడండి. ఇటువంటి అబద్ధ ప్రవక్తలు వస్తారు, తమ హృదయంలో పుట్టినటువంటి వంచనను వీళ్ళు ప్రకటిస్తారు. వారిని దేవుడు పంపలేదు, మాటలాడలేదు, కానీ వీళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు. దేవుడు పంపాడని చెబుతారు, ఆజ్ఞ ఇవ్వపోయిన ఆజ్ఞ ఇచ్చాడని చెప్పి అసత్య దర్శనములు కనుగొంటారంట. శకునమును మాయతంత్రములు కలిగిన వారని వీళ్ళ గురించి Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. 15వ వచనంలో, కావున నేను వారిని పంపకపోయినను నా నామమును బట్టి ఖడ్గమైనను క్షేమమైనను ఈ దేశంలోనికి రాదని చెప్పుచు అబద్ధ ప్రవచనములు ప్రకటించు ప్రవక్తలను గూర్చి యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, ఆ ప్రవక్తలు ఖడ్గము వలన క్షేమం వలన లయమగుదురు. వీళ్ళు చెబుతారట, అబద్ధ ప్రవచనములు ప్రకటిస్తారట వీరు. ఎక్కడ రాయబడింది? ముందుగానే యిర్మీయా చెప్పాడు, పాత నిబంధనలో కూడా అబద్ధ ప్రవక్తలు ఉన్నారు, వారు ప్రకటించేవాళ్ళు అబద్ధపు ప్రవచనములు ప్రకటించారు. అందుకేనండి ఈ యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 16వ వచనంలో అంటున్నాడు చూడండి, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు ప్రవచనము ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి, వారు మిమ్మను భ్రమ పెట్టెదరు. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ ఏం చేస్తున్నాడు? భ్రమ పెట్టేస్తుండు మీ అందరినీ. ఈయన ప్రవచిస్తే భూమా నాగిరెడ్డి చనిపోయాడట, ఈయన ప్రవచిస్తే బ్రెజిల్లో ఉన్నటువంటి ఫ్లైట్ క్రాస్ అయిందంట, ఈయనకు దేవుడు బయలుపరిచి పాకిస్తాన్లోనికి వెళ్ళేటువంటి ఫ్లైట్ క్రాస్ అయిందంట, కూలిపోయిందంట. వీళ్ళు బ్రేకింగ్ న్యూస్ లాగా చూపిస్తున్నాడు ఈ ప్రవక్త గురించి. అయ్యా బాబు, అబద్ధ ప్రవక్త, 30 ఎకరాలు ల్యాండ్ కొన్నావు, అబద్ధాలు ఆడి ఇవ్వండి. ఆ 30 ఎకరాల ల్యాండ్లో 5 ఎకరాలు పత్తి విత్తనాలు, 5 ఎకరాలు మొక్కజొన్న, 5 ఎకరాలు సొద్ద, 5 ఎకరాలు ఒరేసుకుంటాడు. 2 ట్రాక్టర్లు కొనిపించి ఆ విత్తనాలు ఇవ్వండి, వ్యవసాయం చేసుకొని బ్రతుకుతాడు. ఎవడైనా మందిరం కట్టడానికి 30 ఎకరాలు కొంటాడండి? వ్యాపారమా కాదు అది. కొబ్బరి నూనె డబ్బాలు కచ్చీపులు అమ్ముకొని బ్రతికే నీకు Bible తెలుస్తుందంటవా? Bible అంటే కొబ్బరి నూనె డబ్బాలు కచ్చీపులు అమ్మటం కదా పెద్ద మనిషి. కొబ్బరి నూనె డబ్బాలు కచ్చీపులు అమ్మే నీకేం తెలుసు Bible గ్రంథం, పరిశుద్ధ గ్రంథము, దేవుని వాక్యము. ఆ దేవుని వాక్యములో ఉన్నటువంటి విలువ, దేవుని వాక్యములో ఉన్నటువంటి శక్తి నీకేం తెలుసు? ఏమీ తెలియదు నీకు. నువ్వు పలికే ప్రవచనాలట. ఈయన ప్రవచనం పలికితే భూమా నాగిరెడ్డి చనిపోతాడని దేవుడు ఈయనకు చెప్పినప్పుడు మన్మోహన్ సింగ్, మళ్ళీ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, పెద్ద పెద్దోళ్ళు మొన్న కేంద్రంలో ఉన్న రాజకీయ నాయకులు చనిపోయినప్పుడు ఎక్కడ పోయినాయా నీ ప్రవచనాలు? అబద్ధపు ప్రవచనములు పలుకుతారు, వారిని నేను పంపలేదు, వారితో మాట్లాడలేదని దేవుడు చెబుతున్నాడు పరిశుద్ధ గ్రంథములో. నేను పంపకపోయినా వారు పరిగెత్తుకుంటూ వచ్చి వచ్చి ఆయన నామమును ప్రకటిస్తారట. ఈయన పంపబడిన వాడు కాదు, పరిగెత్తుకుంటూ వచ్చి ప్రకటిస్తున్నాడు. పంపబడిన వాడు ఇలా ప్రకటించడు. ఇంకా మీకు లేఖనాలు చూపిస్తా చూడండి. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయం 13వ వచనంలో, ప్రవక్తలు గాలి మాటలు పలుకుదురనియు, ఆజ్ఞ ఇచ్చువాడు వారితో లేడనియు, తాము చెప్పినట్లు తమకు కలుగుననియు చెప్పుదురు. వీళ్ళేమంటారంటే ప్రవీణ్ కుమార్ ప్రార్థన చేసి చెబుతుంగానే అయ్యగారు చెప్పినట్టే జరిగిందంట. అయ్యగారు చెప్పినట్టే జరిగింది. వీళ్ళందరూ ప్రవీణ్ కుమార్ను మమ్మీ డాడీ అంటారండి. ముసలివారు కూడా 60 సంవత్సరాల వ్యక్తి కూడా ప్రవీణ్ కుమార్ను డాడీ, ఆమెనేమో మమ్మీ. Bible లో అంటుంది, ఎవరిని మీరు తండ్రి అని పిలవద్దు, మనకు తండ్రి ఒక్కడే ఉన్నాడు. మమ్మీ డాడీ అంట, మమ్మీ డాడీ, మమ్మీ డాడీ. ఎందుకయ్యా మీరు Bible గ్రంథాన్ని చదవకుండా మీరు నరకానికి వెళ్ళటమే కాకుండా ఈ ప్రవీణ్ కుమార్ భార్య మీ అందరిని తీసుకెళ్తున్నాడు గుంపు గుంపు. వెళ్ళండి, భద్రము చేసి ఉన్నాడు దేవుడు, గాఢ అంధకారము భద్రము చేసి ఉన్నాడు. మీకు ఆరని అగ్ని గంధకాల్లో కాల్చివేస్తాడు. యుగ యుగాలు మీరు చచ్చిపోతారు. సహోదరుడా, యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయం 31వ వచనంలో, ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు, యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు. అలాగు జరుగుట నా ప్రజలకు ఇష్టము, దాని ఫలము నొందునప్పుడు మీరేమి చేయుదురు అంటున్నాడు. వీరికి అబద్ధ ప్రవచనములు పలుకుట వారికే ఇష్టమట. చదవలేదా మీరు? మత్తయి సువార్త 7వ అధ్యాయము 22వ వచనం చదవండి. ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? వీరేం చేశారట? ప్రవచించారట. మళ్ళీ వీరు చేసినది మంచి పని అయినప్పుడు ఎందుకు ఆ దినమున తీర్పు దినమందున ప్రభు అంటున్నాడు, క్రీస్తు ప్రభువారు అంటున్నాడు, మీరు నా నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు ప్రభువు వీళ్ళతోటయ్యా మంచి దాసులారా రండి, ఆ పరలోక పట్టణాన్ని స్వతంత్రించుకుందు రండి అని చెప్పలేదు. ఏమన్నాడో తెలుసా? 23వ వచనంలో, అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పోండని వారితో చెప్పెను. ప్రభువు వీరిని అంటున్నాడు, మీరెవరో నాకు తెలియదు, అక్రమము చేయువారులారా మీరు నా యొద్ద నుండి వెళ్ళిపోండి.
అయ్యా ఏమైంది? ప్రవచించారు. ఎక్కడ మీ ప్రవచనాలు? Bible చెబుతుంది, వారు అబద్ధపు ప్రవచనములు పలికెదరు. ఈ ప్రవక్తలు ద్రవ్యము కోసము సోదె చెప్పెదరు, వీరు సోదెగాండ్రని చెప్పబడింది. అందుకే పౌలు గారు ఒక దయ్యమును చూసి ఆ దయ్యమును వెళ్ళిపోమన్నప్పుడు దాని యజమానులు వ్యాపారము పోయినదని చెప్పేసి పౌలును కొట్టి చెరసాల్లో పెట్టడం జరిగింది. సోదె చెప్పేటువంటి వారు. దేవుని వాక్యము సోదె చెప్పదు. దేవుని వాక్యం చెబుతుంది. దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే, నీవు మారు మనసు పొంది దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తిసం పొంది నీ పాపముల నుండి రక్షింపబడవు, నీవు పరిశుద్ధముగా జీవించుము. పౌలు గారు ఇదే చెప్పుచున్నాడు తిమోతికి, నిత్య జీవము చేపట్టుటకు నువ్వు పరిగెత్తము, నేను మంచి పోరాటము పోరాడి ఉన్నాను, నా విశ్వాసమును కాపాడుకున్నాను అని పౌలు గారు చెప్పుచున్నాడే కానీ మళ్ళీ ఇటువంటి బోధలు చెప్పలేదు. పౌలు గారు ఇటువంటి అబద్ధపు ప్రవచనాలు ఎప్పుడు చెప్పలేదు. క్రొత్త నిబంధన గ్రంథము ఇటువంటి అబద్ధపు ప్రవచనములు పలకట్లేదు. ప్రవీణ్ కుమారు ప్రవచనము పలికాడట, Bhuma Nagi Reddy చనిపోతాడని దేవుడు ఈయనకు తెలియజేశాడంట. ఈ పెద్ద మనిషికి నీళ్లను ద్రాక్షారసం చేస్తానని చెప్పి మాయ చేస్తాడు. ఏమండి, నీళ్ళను ద్రాక్షారసం చేస్తాడా? నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాండి. ఇందాకలు కూడా చెప్పా, ఒట్టు పెట్టుకోకూడదని Bible లో ఉంది. నిజంగా ప్రవీణ్ కుమార్ నీళ్లను ద్రాక్షారసము చేసినా స్వస్థతలు చేసినా నేను చచ్చిపోయేంత వరకు లైఫ్ లాంగ్ నేను వాలంటరీ పనిగా చేస్తాను మీ దగ్గర. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు డిబేట్కి వస్తావా? నేను పిలుస్తున్నాను, మళ్ళీ నువ్వు డిబేట్కి వస్తావా ప్రవీణ్ కుమార్? రాలేవు, భయము నీకు. 5 నిమిషాలు డిబేట్కు రావటానికి నీకు భయము, నిద్ర రాదు. ఎందుకంటే నువ్వు అబద్ధ బోధకుడివి. నువ్వు నీళ్ళను ద్రాక్షారసం చేస్తావా పెద్ద మనిషి? ఎక్కడ చేస్తావా నువ్వు నీళ్ళను ద్రాక్షారసము? నీళ్ళను ద్రాక్షారసం చేస్తావు నువ్వు. చనిపోయిన వాళ్ళని లేపిండంట ఈయన. ఈ పెద్ద మనిషి చనిపోయిన వాళ్ళని లేపిండంట, నీళ్ళను ద్రాక్షారసం చేసిండంట. ఎన్ని అయ్యా పెద్ద మనిషి, నువ్వు నిజంగా చనిపోయిన వాళ్ళని లేపినా నీళ్ళను ద్రాక్షారసం చేసినా, మీ వైఫ్ సహోదరి హాస్పిటల్లో నర్సింగ్ చేస్తూ అక్కడ ఇంజక్షన్లు వేస్తుంది. ఏ నూనె పూసి ప్రార్థన చేయకూడదు హాస్పిటల్లో? ఇక్కడేమో నూనె పూసి ప్రార్థన చేస్తారు, హాస్పిటల్లోనేమో ఇంజక్షన్లు వేస్తారు. ఆపండి మీ మాయలు, మీ గారడి ఆపండి. మీరు జీవనోపాధి నిమిత్తము అమాయక ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. మీరు నరకానికి వెళ్ళటమే కాకుండా వీరందరినీ నరకానికి తీసుకువెళ్తున్నావు. నువ్వు చావటమే కాకుండా అనేకులను చంపేస్తున్నావు. నువ్వు ఆధ్యాత్మికంగా చనిపోయావు, వీరందరినీ చంపేస్తున్నావు నువ్వు.
సహోదరుడా ప్రవీణ్ కుమార్, నేను మళ్ళా నీకు తెలియజేస్తున్నాను, అబద్ధపు ప్రవచనాలు పలుకుతారని Bible లో చెప్పబడింది. ప్రవచనాలు ఇప్పుడు లేవు. దేవుడు పాత నిబంధన గ్రంథములో ఉన్న ప్రతి ప్రవచనము నెరవేర్పు జరిగిందా? ప్రవచనం అంటే ఏంటి? ప్రవక్తల గ్రంథములో వ్రాయబడినటువంటి లేఖనమును అది నెరవేర్పు జరగటం ప్రవచనము. యేసుక్రీస్తు ప్రభువారు పుడతాడని, మరణిస్తాడని, సమాధి చేయబడతాడని, తిరిగి లేపబడతాడని, 30 వెండి నాణేలకు అప్పగింపబడతాడని ప్రతి లేఖనము నెరవేర్పు జరిగింది. ధర్మశాస్త్రమైనను, ప్రవక్తల గ్రంథమైనను, సున్నా అయినను, పొల్లైనను పోగొట్టకుండా సంపూర్ణముగా నెరవేరుస్తానని చెప్పాడు. సున్నా పోలేదు, పొల్లైనా పోకుండా ప్రతి ప్రవచనాన్ని నెరవేర్పు జరిగితే ఇంకా ప్రవచనాలు ఉన్నాయట. సహోదరులారా, మీరు Bible చదవండి, Bible చదవండి. మీరు నరకానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. వీళ్ళు అంటారు, వీళ్ళ మనుషులు David Paul పాపులారిటీ కోసం చెబుతున్నాడు. ఎవడికి కావాలా ఆ పాపులారిటీ? Bible గ్రంథం పాపులారిటీ కోసం ఎవడు చెప్పడు. మీరు అన్యాయంగా చచ్చిపోతుంటే అసత్య బోధలో నరకానికి వెళ్తారని మీ చేత తిట్టించుకోవటానికి నేను వేదనతో చెబుతున్నాను. ఎవడు తిట్టించుకుంటాడా? మీ బూతు కామెంట్లు అరే ఒరే అరే ఒరే అని మీ చేత ఎవడు తిట్టించుకుంటాడు? ఏం నాకు అర్థమైంది ఏంటంటే, మీరు నన్ను బూతు పదాలు తిడుతున్నారంటే నేను చెప్పే సత్యవాక్యము మీ హృదయంలోనికి నొచ్చుకొని వచ్చింది, కుచ్చుకొని వచ్చింది. అందుకే మీ హృదయంలో కుచ్చుకొని బాధ తట్టుకోలేక నా మీద బూతు కామెంట్ చేస్తున్నారు. నాకు అర్థమైంది ఏంటంటే, వీళ్ళు నన్ను తిడుతున్నారంటే పర్వాలేదు, నన్ను తిట్టితే పర్వాలేదు, అది సత్యము కోసము నేను తిట్టించుకోవటానికి సిద్ధము. నేను అసత్యం బోధించి నేను తిట్టించుకుంటే నాకు ప్రతిఫలం లేదు. ప్రభు అన్నాడు, మీరు నా నిమిత్తము మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. మీరు ఎన్ని అన్నా పర్వాలేదు సహోదరుడా, నేను నిజంగా చెబుతున్నాను, నిన్ను ప్రేమించి నువ్వు నీ ఇష్టం, you can blame me, I don't care. నేను చెప్పే సత్యాన్ని మీరు వినండి. అన్యాయముగా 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 నీవు, నీ భార్య, నీ పిల్లలు అందరూ నరకానికి, ప్రవీణ్ కుమారు మిమ్మల్ని నరకానికి తీసుకెళ్తుండవు. బయటపడండి సహోదరులరా, బయటపడండి, సత్యవాక్యం తెలుసుకోండి. లేకుంటే మీ ఇష్టం వెళ్ళండి. సత్యవాక్యం తెలుసుకోండి. మీ అందరికీ వందనాలు. ఆమేన్.